ఒక ఎంపీ అంటే ఎలా ఉంటారో, ఎలా ఉండాలో ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చూసిన తర్వాత నిజంగా మనకి ఇటువంటి ఎంపీలు కావాలి అని కోరిక వస్తాం. ఈరోజు ఒక మంచి మనిషి, మనసున్న మనిషి, రాజకీయాలు రాకముందు కానీ విపిఆర్ గారు ఏ పని పేదవాళ్ళకి అవసరం వస్తే నేనున్నాను అని సహాయం చేస్తాను. ఈరోజు మన జిల్లా మొత్తం మంచి నీళ్ళ సమస్య ఉంది, ఫ్లోరైడ్ సమస్య ఉంది. దాదాపు రెండు వందల యాభై ప్లాంట్స్, వాటర్ ప్లాంట్స్ తన సొంత నిధులతో పెట్టారు, గవర్నమెంట్ గ్రాంట్స్ కాదు. పేద పిల్లలు చదువుకోవాలి, మంచి చదువు ఇవ్వాలి అని చెప్పి విపిఆర్ ఫౌండేషన్ నుంచి స్కూల్ పెట్టి నడుపుతా ఉన్నా. అంతా ఫ్రీ, యూనిఫామ్స్ కానించి, పుస్తకాలు కానించి, భోజనం కానించి మొత్తం free.
ఏళ్ళు వస్తున్నాయన్న.
High education, high standards education. రోజు చాలా మందిని చూసాం, ఎన్నికల ముందు ఏదో నాలుగు మంచి పనులు చేసినట్టు చూపిస్తా. అలా కాదు, రాజకీయాల్లో ఉన్నా, రాజకీయాలకు ముందున్నా, రేపు ఒకవేళ రాజకీయాలు వద్దనుకున్నా విపిఆర్ గారి ప్రజలకి చేసే దానం సహాయం ఎప్పుడు మానడని కానీ మీ అందరికి మనం చేస్తాం. రాజకీయాలకి దీనికి సంబంధం లేని పని చేస్తుండే. మీ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే ఒక్కొక్కరికి ఇది కానీ మొన్న ఎలక్షన్లో మీ ఊర్లలో మీ ఇళ్ళకు వచ్చి చూసినప్పుడు, మిమ్మల్ని చూసినప్పుడు ఆయన హృదయం చలించింది. వీళ్ళకి ఏదైనా చేయాలి, ఈ యొక్క నియోజకవర్గంలోనే కాదు, ఈ జిల్లా మొత్తంలో ఇప్పటికి ఇది మూడో నియోజకవర్గం. ఇప్పటికే దాదాపు ఐదు వందల ట్రైసైకిల్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఐదు వందల పైన ఇంకా ఎంతమంది ఉంటే అంతమందిని ఎవరో చెప్తే రాసి ఇచ్చేయడం కాదు, స్వయాన మనుషులు పెట్టి ఎక్కడెక్కడున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళకి అవసరం ఉందా లేదా తెలుసుకొని వాళ్ళందరినీ కానీ ఐడెంటిఫై చేయడం జరిగింది.
ఇక్కడ ఈరోజు నూట యాభై మందికి ఇవ్వాలంటే ఎవరైనా నమోదు కానోళ్ళు లేదా మనం రికగ్నైజ్ చేయనోళ్ళు సడన్ గా ఊర్లో లేకుండా ఈ రోజు వచ్చి మేము కానీ మాకు కానీ కావాలంటే అటువంటి వాళ్ళ కోసం కానీ పది శాతం ఎక్కువ సైకిల్ తీసుకొచ్చి పెట్టున్నారు, ఎక్కడ కానీ వెనక్కి వెళ్ళకూడదని. ఈరోజు మీ అందరికి కోరేది ఒకటే, ఇటువంటి మంచి మనుషులు మనకు కావాలి, ఇటువంటి మంచి నాయకులు మనకు కావాలి. ఆ భగవంతుడు విపిఆర్ గారికి చల్లగా చూడాలని మీ అందరూ ప్రార్థించాలని నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నేను ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ పిలిచారు. నాకు రావడం నాకు నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. మరి కందుకూరు ప్రజలందరికీ కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన దానికి మీ అందరికీ పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తూ.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an I I T N or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade ten, now at B V Nagar, Lakshmipuram, Nellore.